Hi hello friends, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట గుగ్గిళ్ళు. వీటిని గుగ్గిళ్ళు అంటాము, మా తెలంగాణలో అయితే గూడాలు అని కూడా అంటాము. ఇవి మనము పెసర్లతో చేసుకోవచ్చు, కందులతో చేసుకోవచ్చు, శనగలతో చేసుకోవచ్చు, పల్లీలతో చేసుకోవచ్చు. సో ఇలా వెరైటీ వెరైటీ ఇత్తనాలు అంటే గింజలు ధాన్యాలతోటి చేసుకోవచ్చు అనమాట. సో మరి నేనైతే ఇక్కడ పెసర్లతో చేస్తున్నాను. యాక్చువల్గా వచ్చేసి ఇవి మొలకలెత్తిన పెసర్లు అనమాట. సో మనం ఎప్పుడు కూడా పచ్చివి తినాలంటే బోర్ కొట్టినప్పుడు ఇలా గుగ్గిల రూపంలో చేసుకొని తింటే కూడా మంచి హెల్దీ ఫుడ్. సో ఇవైతే నేను పెసర్లు ఇంకా శనగలు కలిపి నానబెట్టి ఉంచానన్నమాట. వన్ డే ఫుల్గా ఇవి మొలకలు ఎత్తడానికి పెట్టాను. సో డైలీ పచ్చివే తినాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అలాగే బోర్ కొట్టినప్పుడు. సో ఇలా అప్పుడప్పుడు చేస్తూ ఉంటానన్నమాట. సో ఈ గుగ్గిలను మరి ఎలా చేయాలో ఈ వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ నేను పెసర్లు అంటే శనగలు రెండు కూడా నానబెట్టాను. ఆ తర్వాత ఒక కుక్కర్లో వీటిని వేసేసి ఒక్క హాఫ్ స్పూను సాల్ట్ వేసి కొంచెం హాఫ్ గ్లాసు వాటర్ వేసేసి కుక్కర్ అయితే మూత పెట్టేస్తున్నాను. ఇవి ఎక్కువసేపు ఉడకనివ్వద్దన్నమాట, మరీ మెత్తగా ఉడికితే మనకు పప్పులాగా అయిపోతుంది. అందుకని చెప్పి ఒక్క విజిల్ అయితే సరిపోతుంది. సో ఒక్క విజిల్ అయితే నేను ఇలా తీసానన్నమాట. మరీ మెత్తగా అయితే మనకు తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. మెత్తగా ఉంటే మనకి తినాలి అనిపించదు కాబట్టి మరీ ఎక్కువ విజిల్స్ అయితే ఇప్పించొద్దు. సో చాలా బాగా అయితే ఇలా అయ్యాయి అన్నమాట, ఉడికిపోయాయి బాయిల్డ్. సో హాఫ్ బాయిలే చేయాలన్నమాట. సో నానినాయి కాబట్టి మంచిగా ఇవైతే బాయిల్ అయిపోయాయి. ఇంకా వీటిని తీసుకొని ఒక జల్లెట్లోకి వేసుకోవాలి, ఎందుకంటే ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా కూడా మనకి వెళ్ళిపోవాలన్నమాట, తీసేసుకోవాలి. సో నేనైతే ఒక జల్లెట్లో ఇలా వేసి పెట్టాను. ఒక్క 2 మినిట్స్ అలా వేసి ఉంచితే వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది. ఇంకా దీంట్లోకి మనము వేసుకోవడానికి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, నిమ్మకాయ, టమాటో ఇలా కట్ చేసి పెట్టుకుంటే మంచిగా వీటిలో గుగ్గిళ్ళలో వేసుకుంటే బాగుంటుంది అనమాట టేస్ట్. సో ఇవైతే కావాల్సిన పదార్థాలు, ఇంగ్రీడియంట్స్: మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర. ఇంకా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి ఒక్క స్పూన్ ఆయిల్ వేసేసి కొద్దిగా జీలకర్ర, కొంచెం ఆవాలు తాలింపు వేసేసి ఎండుమిరపకాయలు కొన్ని వేసేసి, అలాగే ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, నేనైతే 2 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసాను. సో మనం ఎంత స్పైసీగా తింటామో అన్నీ యాడ్ చేసుకోవచ్చు అనమాట పచ్చిమిరపకాయలు.
అలాగే కట్ చేసి పెట్టిన ఒక్క టమాటో చిన్న సైజుది వేసాను అనమాట. సో వీటిని అన్నిటినీ కూడా మంచిగా వేయించుకోవాలి. మరీ మెత్తగా ఏం చేయాల్సిన అవసరం లేదు, జర అంటే కొంచెం కచ్చపచ్చగా వేగితే సరిపోతుంది. సో అన్నీ కూడా ఇలా వేగినాయి. సో కొంచెం పసుపు, ఒక పావు స్పూన్ పసుపు వేసి అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక్కసారి అలా గరిటె పెట్టి తిప్పేయాలి. సో పసుపు కూడా మంచిగా వేగిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇందులో మనం జల్లెట్లో పెట్టించాం కదండి ఈ పెసర గుగ్గిళ్ళు, అంటే ఉడకపెట్టినవి. సో ఇవి వేసేసి ఒక్కసారి అంతా కూడా కలిపేసుకోవాలి. సో గుగ్గిళ్ళు అంటారు వీటిని, గుడాలు కూడా అంటారు, మేమైతే గుడాలు అంటాము. సో ఈవినింగ్ బెస్ట్ స్నాక్ అనవచ్చు. అలాగే మార్నింగ్ కూడా చేసుకొని తింటే చాలా మంచిది డైట్కి. సో ఎవరైతే డైట్ మెయింటైన్ చేస్తున్నారో, అంటే హెల్తీగా ఫుడ్ తినాలి మార్నింగే, డైట్ మన బరువు తగ్గడానికి యూస్ఫుల్ అన్నమాట. సో నేను ఉడికేటప్పుడు ఒక హాఫ్ స్పూన్ వేసాను, ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను సాల్ట్. అలాగే ఒక హాఫ్ స్పూన్ కారం కూడా యాడ్ చేశాను, కొంచెం స్పైసీగా చేయటానికి అంతే. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇందులో కావాలంటే చాట్ మసాలా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. నేను యాడ్ చేయట్లేదు. ఇంకా రెడీ అయిపోయాను అనమాట. ఎంతో టైం పట్టదు ఈ గుగ్గిళ్ళకి, ఈ గుడాలకి. సో పైనుంచి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత. కావాలంటే కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. సో ఇవన్నీ వేస్తే కూడా మంచిగా టేస్టీగా ఉంటుంది. ఇంకా పచ్చివి తిని తిని బోర్ కొట్టినప్పుడు ఇలా చేసుకొని తింటే మన హెల్త్కి మంచిది. అప్పుడప్పుడు మనం స్కిప్ కూడా చేసినట్టు ఉంటుంది పచ్చివి తిని. సో ఇప్పుడు కొంచెం నిమ్మకాయ జ్యూస్ కూడా ఇందులో వేస్తున్నాను అనమాట, బాగుంటుంది పుల్ల పుల్లగా. సో అంతే అండి, రెడీ అయిపోయింది మన గుగ్గిళ్ళు అంటే గుడాలు. చాలా బాగుంటాయి ఈ పెసర గుడాలు, పెసరు గుగ్గిళ్ళు. సో సూపర్ సూపర్గా ఉండే ఈ పెసర గుగ్గిళ్ళు. మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్ చేసి కామెంట్ చేసి చెప్పండి. మన ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మస్తు అంటే మస్తు ఉంటాయి. ఒకసారి మీరు కూడా డెఫినెట్గా ఇలా ట్రై చేసి చూడండి. సో నా ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేశారంటే తప్పకుండా మిగతా రెసిపీస్ కూడా చూడండి. సో సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.